మేము ఇంటికి పట్టకపోయినాము ఏం చెప్పాలి మేమేం చెప్పాలి మీరే చెప్పాలి మాకు అన్ని సౌకర్యాలు అన్నాడు మంచి నాలుగు వేల పింఛిని అన్నాడు గవే రెండు వేలు గతి అంతే పింఛిని కూడా నాలుగు వేలు వస్తలేవు రెండు వేల గిదా బస్సుల మీద దొబ్బుడు కేసుడు అది ఇక్కడ ఇదే ఇప్పుడు నెల నెలకి ఇస్తే మంచిగా ఉండదు అల్కగా పోతాం ఇది వరకు దుబ్బుకుంటారు నూకేసుకుంటారు కొట్లాడతారు బండలు బాట్లు బాగా లైన్ పెడతారు చేసి పట్టాలు చేపిస్తా అన్నాడు పట్టాలు కూడా లేవు లేవు ఇంకా మార్పు ఏం మార్పు ఏం రాలేదు మార్పు జాబులు ఇస్తాను అన్నాడు ఆ జాబులు కూడా కదిలేదు

ఆ బస్తాలు పోయినాయని మళ్ళా రాత్రి పెట్టినావు రాత్రి బస్తే లైన్ వేసి పెట్టినావు ఆ బస్తాలు అని మళ్ళా పొదగాల ఐదున్నరకు మళ్ళా పొదగాల వస్తారుగా ఈ బస్తాలు పోతే మళ్ళా ఇవి మళ్ళా తెచ్చుకొని కూర్చున్నాము కష్టం ఉంది మంచి ఈ నెల ఏడిపోతాయి అన్నట్టు ముందే పోతాయని ఒకరి ఒకరు కొట్టుకున్నాడు తెచ్చుకోడు వెనుకున్నాయి ముందట ముందట ఉన్నాయి వెనుక ఆగం ఆగం చెప్తున్నారు ఆయనను కూడా రేషన్ ఆయన ఐదు గంటలకు వచ్చాయి ఈడ లైన్ ఉంది వీళ్ళు ఏం మెయింటైన్ చేస్తున్నారు ప్రభుత్వం ప్రభుత్వం ఏం ప్రభుత్వం మందికి మోసాలు చేసి కాలు కాలు మెట్ట మళ్ళా మర్చి జన్మలే రాదు మరి అట్లనే ఉంది ప్రభుత్వము నమ్మించి మోసం చేసిడు ఇచ్చి నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండ ఇంతవరకు ఆడేళ్లకు వరకట్నం ఇస్తాను ఇచ్చిండా సార్ మేము కరెక్ట్ చెప్తున్నాం మేము ఏం మోసం చేసి చెప్తా నేను నాకు కూడా ప్రభుత్వం కేసీఆర్ ఉన్న కొద్దిగా మూడు వేలు ఇచ్చి అవే ఇచ్చాడు చేసాడు మరి ఇప్పుడు ఇంత నువ్వు చెప్పి చేస్తే మాకు మోసం చేసినాడు కాదు నాకు కూడా పెంచిన వస్తుంది రెండు వేలు అని ఇప్పటిదాకా నువ్వు నాలుగు వేలు ఇస్తాను ఎందుకు మాటలాక్తున్నావు ఆయన ప్రజలను మోసం చేసి గెలిచిండు ఏం లేదా ఐదు గంటలకు వచ్చిన కొద్దిగా తిప్పింది తెసుకొని ఇప్పుడు ఇంకా కాలేదు మీరు మీ ఆలోచించండి సార్ మాకు కూడా గరీబోలకు సేవ చేయాలి నువ్వు ఒకటే సీఎం కాగానే నువ్వు మంత్రి పదవిని చేస్తావు నువ్వు ఇంకా చేస్తావు నువ్వు మంత్రుల పదవిని కూడా ఇప్పటిదాకా దాకా ఇస్తానేవ్ ఏం நீ வாழ்க்கே செய்யக்கூடாது பிரிளக்கே